Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? నేను సోమవారం గురువారం వచ్చేసి ఇలా కంపల్సరీ క్లీన్ చేసుకుంటాను. అండ్ క్లీన్ చేసుకున్న తర్వాత హాల్లో ఇక్కడ చిన్ని కృష్ణుడు ఉన్నాడు అండి. అక్కడ కొద్దిసేపు ధూపం వేసిన తర్వాత మాకు ఏదైతే వాస్తు గుమ్మం వాస్తు మొగురం పెట్టారో ఈ ధూపం తీసుకెళ్ళి అక్కడ పెడతాను అన్నట్టు. అంటే ఈశాన్య మూలలో రాగి చెంబు పెడతాను కదా అండి, తొమ్మిది ఐటమ్స్ వేసి పెడతాను అన్నట్టు. ఇది సోమవారం గురువారం మారుస్తానండి మార్నింగ్ టైంలో. నాకు మార్నింగ్ ఎప్పుడైనా వీలు కానప్పుడు దాదాపు సాయంత్రం పూట ఇలా చేసుకుంటాను అన్నట్టు. కంపల్సరీ ఈ పైన అయితే నేను చేస్తాను. ఓన్లీ పీరియడ్ వచ్చినప్పుడు తప్ప మిగతా టైంలో సోమవారం గురువారం మారుస్తూ ఉంటాను. ఈ నీళ్ళు వచ్చేసి నేను చెట్లకు పోస్తాను అండి. ఇలా పూజ చేసుకున్నాను. తర్వాత పూజ గదిలో అండ్ రాగి చెంబు, తర్వాత ఈశాన్య మూలలో రాగి చెంబు ఒకేసారి మారుస్తానండి. సోమవారం గురువారం మారుస్తాను. కలశంలో తొమ్మిది రకాల ఐటమ్స్ వేస్తానని చెప్పాను కదా, అలా సేమ్ టైంలో చేస్తాను అన్నట్టు. తర్వాత ఈ తాబేలు ఉంటుంది కదా, కింద పెట్టిన తాబేలు, సేమ్ ఇది కూడా సోమవారం గురువారం మారుస్తున్నానండి. సోమవారం గురువారం ఎందుకు అంటే క్లీన్ చేసుకుంటాను. క్లీన్ చేసుకొని అన్నీ కూడా ఇలా సెట్ చేసుకొని పూజ చేసుకుంటాను అండి. నేను దాదాపుగా సింపుల్గా ఎప్పుడూ కూడా ఇలానే పూజ చేసుకుంటాను. అండ్ ఒక చిన్న బెల్లం ముక్క పటిక పెడతాను, ఏదైనా ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెడతాను. పూజ తొందరగా చేసేసుకున్నాను ఈరోజు చాలా ఎర్లీగా, ఎందుకంటే మేము బయటకు వెళ్తున్నాము, మీటింగ్ ఉంది అందుకోసం అండి. తర్వాత నైట్ అమ్మ టమాటా కూర ప్రిపేర్ చేసింది, అదే తింటున్నాను నేను. అన్నం కొంచెం వేయమనేసి చెప్తే అమ్మ డబుల్ వేసింది, కానీ అదంతా కూడా మనకు ఎర్లీగా తినుడైతే ఇష్టం ఉండదు. టిఫిన్ గిట్లా ఏమీ చేయలేదు ఫ్రెండ్స్, అందుకే డైరెక్ట్ కొంచెం అన్నమే తినేస్తున్నాను, మళ్ళీ ఆకలి అవుతుంది అనేసి. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అట్లా అవుతుంది టైము, అందుకోసం ఇలా తినేసి వెళ్తున్నాను అండి. తొందరగా పూజ చేసుకొని. టమాటా కూర అమ్మ ప్రిపేర్ చేసింది, ఎంత బాగుంటుందో మీ అందరికీ తెలుసు కదా, అందుకే కొంచెమే తిన్నాను, బాగా తినలే.
హాయ్, మల్కాజిగిరి మీటింగ్ వెళ్తున్నామండి జయక్క నేను. మా బాబాయ్ వాళ్ళకి కొన్ని ప్రొడక్ట్స్ ఇచ్చేటి ఉన్నాయి, అందుకే ఈరోజు బ్యాగ్ పట్టుకెళ్తున్నాను నేను, హ్యాండ్ బ్యాగ్ లేదన్నట్టు. బస్ స్టాండ్కి వెళ్తున్నా, మా వారు లేరు, మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళారు. ఇక బస్ స్టాండ్కి వెళ్ళాలి, అక్కడ అక్క బస్ ఎక్కుతుంది, ఇక్కడ నేను బస్ ఎక్కుతుంది. బస్ జర్నీ ఇబ్బంది అనిపించట్లేదు, నడిచేది కొంచెం కష్టంగా ఉంది, మాకు దూరం ఉంటుందండి బస్ స్టాండ్, అందుకే. సో ఇప్పుడు మల్కాజిగిరి మీటింగ్కి వెళ్ళాలి మేము. ఇక్కడ నుంచి కుషేగూడకి వెళ్ళాలి, కుషేగూడ నుంచి సిక్స్టీన్ ఏ బస్ ఉంటుందట, అక్కడ నుంచి డైరెక్ట్ వెళ్ళాలి. మా వారు అన్నయ్య దన్న దన్న డ్యూటీ నుంచి వచ్చేస్తారు, వాళ్ళకి ఏదో బందోబస్తు వేశారు, మార్నింగ్ వెళ్ళారు. ఒకవేళ లెవెన్ వరకు అయిపోతే వస్తా అన్నారు. ఇంకా మా బాబాయ్ వాళ్ళు కూడా వస్తా అన్నారు, కొంతమంది ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేశాము. మీటింగ్ వింటేనే అసలు వెస్టీజ్ అంటే ఏంటి అనేది అర్థమవుతుంది. కరెక్ట్గా చెప్పాలి అంటే చెయ్యొచ్చా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
ఫైనల్గా అయితే బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసానండి. అలవాటు అయిపోయింది ఇక వాకింగ్, మునుపు ఇబ్బంది అనిపించేది, కానీ షూ వేసుకోవాలిగా, షూ అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే షూ వేసుకుంటే వాకింగ్ కింద కూడా వస్తాయి కదా మనకు, అందుకే షూ కూడా స్టార్ట్ చేస్తుంది త్వరలోనే. ఇక్కడ కూర్చున్నాం మనం ఇప్పుడు.
ఫైనల్గా అయితే నేను బస్ స్టాండ్కి వచ్చేసానండి. మాకు బస్ స్టాండ్ కొంచెం దూరంగా ఉంటుంది, జయక వాళ్ళకేమో చాలా దగ్గరగా ఉంటుంది అండి. ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసి ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. నాకు మీటింగ్స్ ఏమో కానీ నడవడం బాగా అలవాటు అయిపోయింది, ప్రాక్టీస్ అయిపోయింది అండి. తర్వాత మేము ఫస్ట్ మా ఏరియాలో నుంచి ఘట్కేసర్ వెళ్ళాము. ఘట్కేసర్లో బస్సు ఎక్కుతున్నాము అండి. మళ్ళీ మల్కాజ్గిరి వెళ్ళే బస్సు ఎక్కడానికి ఇంకా ఇక్కడ బస్సులో కూర్చున్నాము. మల్కాజ్గిరి మాకు డిఎల్సిపిలో మీటింగ్ ఉంది ఫ్రెండ్స్, అక్కడికి వెళ్తున్నాము అండి. నేను జయక్క ఇద్దరం కూడా చాలా కష్టపడుతున్నాము. మాకు ఒక మంచి టీం రావాలి అనేసి కూడా కోరుకుంటున్నామండి, దానికోసమే కష్టపడుతున్నాము. ఇందులో సింగిల్గా కంటే టీం వర్క్ చేస్తే చాలా బెనిఫిట్స్ అండ్ అందరూ కూడా మంచిగా తొందరగా సక్సెస్ అవ్వచ్చు అన్నట్టు. అందుకోసం ఇలా మేము మీటింగ్స్కి అటెండ్ అవుతున్నాము. ఎవరు వచ్చినా రాకున్నా మోర్ మీటింగ్స్కి అయితే నేను, జయక్క, మా వారు, జయక్క వాళ్ళ హస్బెండ్ అందరం అటెండ్ అవుతున్నామండి. వాళ్ళకు వీలైతే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకు వీలు కానప్పుడు మేము వెళ్తున్నాము. మేము వెళ్ళి అక్కడ కూర్చున్నాము. అసలు ప్లేసే లేదు ఫ్రెండ్స్, మేమిద్దరం అడ్జస్ట్ అయ్యి కూర్చున్నాము. అంతమంది వచ్చారు అన్నట్టు మల్కాజ్గిరిలో రామ్ సార్ స్టార్ట్ చేశారు వెస్టీజ్ గురించి.
నేను చేసింది ఏం లేదండి, ఇక్కడికి వచ్చిన కదా మీటింగ్, మైండ్ ఎక్కడ పెట్టకుండా ఎలా వీడికి వచ్చినా కాబట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని మైండ్ ఇక్కడే పెట్టి విన్నా. ఇంటనే కదా బయటికి వెళ్ళి ఏం చేయాలో తెలిసేది. నేను లక్షలు వచ్చిన వాళ్ళు ఏం చెప్తారో విన్నా, ఇని దాని ప్రకారం నడుచుకున్నా. నా పేరు బీబీ. ఇందులోకి రాక మన ఊరు కుత్తుల్లాపూర్. ఇందులోకి రాకముందు నేను పదిహేను సంవత్సరాలు ప్రైవేట్ స్కూల్ ఆయమ్మని చదువుకుంది. రెండో తరగతి ఆయనకి ఎక్కడ నా పైసలు ఇస్తారా? బయట లక్షలు ఎనిమిది వేల పదిహేను సంవత్సరాలు చేసిన. ఏడైనా చాలా మంది పూజలు చేస్తారు. మల్కాజీ మొత్తం అనేక పూజల ఏరియా కదా. సాక్షాత్ ఏ పూజలు చేసినా ఏ దేవుడు రాడు. వచ్చిన శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు. ఒక మనిషి రూపంలో అవకాశం వస్తుంది. నేను ఈ రోజు ఇక్కడ నిలబడడానికి కారణం మా గ్రేట్ అప్లైన్ పాండు సార్కి, మన మహాగురు గారు ఎంఎస్ సార్కి, కమ్మీపేట దేవుడు గౌతమ్ బాబు సార్కి మూడు సార్లు రుణపడి ఉంటాను. Thank you. నేను ఆయమ్మ పోవాలంటే బస్సు ఎక్కే టైంలో పాండు సార్ నా ఇంట మూడు నెలలు పట్టాడు. నేను ఇలాంటి వినిపించుకోను, నేను చేసుకుంటే బతికే ఫ్యామిలీ. ఒక రోజు మేము మీటింగ్ రావట్లేదు, బస్సు ఆపకుండా వెళ్ళిపోయాడు. ఈయనతో నా గొడవ ఎందుకని ఒక మీటింగ్ వచ్చిన, ఇప్పటిదాకా మాట్లాడిన లీడర్లు మాట్లాడుతూ విన్నా, కొన్ని ప్రొడక్ట్స్ వాడుకున్నా, మంచి రిజల్ట్ వచ్చింది. మంచి విషయం వేరే వాళ్ళకు ఒక నలుగురు షేర్ చేసిన, నలుగురు చేసినాక మూడు నెలలు అయినాక ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది నాకు.
ఒకసారి ఆలోచించండి, ఏళ్ళ తరబడి బయట కొంటున్న రూపాయి ఎవరైనా ఇచ్చిరా? నేను రూపాయి కట్టలే, ఎవరితో కట్టిపియలే. వాడుకున్న విషయం వేరే వాళ్ళు చెప్తే ఏడు వేల నాలుగు వందల యాభై వచ్చింది కదా, ఎలా వచ్చిందో తెలుసుకొని ఒక మీటింగ్కి వచ్చిన. మీటింగ్ వచ్చి ఇప్పుడు నెక్స్ట్ సార్ వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇచ్చే క్లారిటీ తీసుకున్నా. తీసుకొని అలా చేసుకుని స్కూల్లో చేసుకుంటే ఇక్కడ చేస్తే రెండు నెలల పదివేలు వచ్చింది. పదివేలు వచ్చినప్పుడు చాలా మంది ఏమంటే గవర్నమెంట్ జాబ్ రావడమే అదృష్టం, అవునా కదా? గవర్నమెంట్ జాబ్ వదిలిపెట్టి చేస్తున్నాం, వెస్టేజ్లో సంవత్సరం నిలబడు, నువ్వు భూమి మీద ఉన్నా వస్తే లేకపోయినా వస్తే అంటారు. మరి నాకు కావాలా వద్దా? స్కూల్లో పదిహేను సంవత్సరాలు చేస్తున్నా, చేస్తూ చేస్తూ మెట్లు జారి పడ్డాయేమన్నా చనిపోయినా మా మేడం ఏమని ఇస్తుందా? మీరు చేసిన జాబ్లు ఇస్తారా? మరి నేను చేస్తే బతికే ఫ్యామిలీకి మన త్రీ జనరేషన్ కావాలా వద్దా?
కావాలి.
గవర్నమెంట్ జాబ్ కన్నా పెద్ద జాబ్ ఏం కాదు, ఆయమ్మ జాబ్, తుమ్ముతో మూసిపోయే జాబ్. చదువు అవసరం లేదు, పెట్టుబడి అవసరం లేదు, వయసు అవసరం లేదు, సంవత్సరం నిలబడు, నీకు లక్ష ఇప్పిస్తామని చెప్పి సార్ వాళ్ళు ఏం చేస్తే అది చేసుకుంటూ నిలబడ్డా. పది పదహారు ముప్పై రెండు ముప్పై ఆరు నెల నెల పెరుగుకుంటూ పోయి ఇప్పుడు నాకు ఒక నెల జీతం నాలుగు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇప్పుడు ఈ రోజు నేను పోతూ పోతూ ఏమన్నా దేవుడు పిలిచినా నేను వెళ్ళిపోయినా మా సారు నన్ను రోజులు వస్తాయి, నేను మా సార్ అయిపోయినా మా పిల్లలు నన్ను రోజులు మూడు తరాల వరకు వస్తాయి. అలాంటి అవకాశం ఎక్కడైనా ఉందా? ఆ దయచేసి దండం పెట్టి చెప్తున్నా లేడీస్కి, భర్త నమ్మి భార్య వచ్చింది, భార్య నమ్మి భర్త వచ్చింది, అవునా కదా? బయటికి వెళ్ళినా లోపలికి వస్తే నమ్మకం ఉందా? బయట కొనలేదు ఇందులో కొనుక్కొని ఆరోగ్యం ఉండు. అదే విషయం నేను నలుగురు షేర్ చేయొచ్చలేదా? ఆ అలాంటి మీటింగ్లో నేను తెలుసుకున్నా. మళ్ళీ గోల్ పెట్టుకోలేదా? మళ్ళీ గోల్ పెట్టుకున్నా డిసెంబర్ చెక్కు నెలకి ఆరు లక్షలు తీసుకుంటా, నెలకి ఆరు లక్షలు తీసుకోవచ్చా లేదా? చదువు వయసు పెట్టుబడి లేకుండా నెలకి లక్ష రూపాయలు సంపాదించే అవకాశం ఎక్కడుందా? ఎందుకంటే నేను చెప్పేది ఏం లేదు, ధనవంతులు ధనవంతులు కావడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదవారు ధనవంతురాలు కావడానికి ఏకైక మార్గం వెస్టేజ్ ఒకటి. మీరందరూ ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి. వన్ ఇయర్ నిలబడండి, మీరందరూ వన్ ఇయర్ వన్ లాక్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you madam, thank you sir. అవకాశం.
సో లీడర్స్, మార్నింగ్ నుంచి మనం డబ్బులు వస్తున్నాయి డబ్బులు వస్తున్నాయి విన్నాం కదా, ఎట్లా వస్తున్నాయి అని ఎవరైనా చెప్పినా? చెప్పలే కదా. ఇప్పుడు మీ అందరికి ఏం కావాలి? ఎట్లా వస్తున్నాయో తెలుసుకోవాలా వద్దా?
తెలుసుకోవాలి.
సో మీరందరూ విన్నట్టుగానే ఈరోజు ఏపీ తెలంగాణలో నాలుగు లక్షల మంది పైగా నెట్వర్క్ మార్కెటింగ్ అంటే మందిని ముంచే కంపెనీ కాదు. నెట్వర్క్ మార్కెటింగ్ లో మంచి ఉంది, చెడు ఉంది. నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటో నువ్వు తెలుసుకుంటే ఈ బిజినెస్ మీరు కూడా చేయొచ్చు అనే ఒక క్లారిటీని పట్టుకొని ఈ రోజు నెట్వర్క్ మార్కెటింగ్ మీద క్లారిటీ ఇస్తున్నా my mentor, our leader Mister Saidu sir, very warm welcome to the.
ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ రమ్య వెస్టీజ్ ఛానల్లో పోస్ట్ చేశాను. మళ్ళీ ఇందులో ఎందుకు పెడుతున్నానంటే వెస్టీజ్ గురించి అయితే ఎక్కువగా చెప్పడానికి కాదు అండి. నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేస్తున్నాను అని మీరందరూ అడుగుతారు కదా, దాని గురించి తెలియడానికి ఇలా వెస్టీజ్ బిజినెస్ మీటింగ్కి వెళ్తున్నాను అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో పెట్టాను అండి. లాస్ట్ అండ్ ఫైనల్గా సైదుల్ సార్ వస్తారు, మనకు వెస్టీజ్ బిజినెస్ గురించి క్లారిటీ అనేది కంప్లీట్గా ఇస్తారండి. ఇంకా దీని గురించి తెలుసుకోవాలి అంటే ఒక్క మీటింగ్కి వస్తేనే మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీటింగ్ దాదాపు టూ త్రీ అవర్స్ పట్టింది అండి. ఫుల్ క్లారిటీ ఇచ్చారు. చాలా అంటే చాలా ఎక్కువ మంది జనాలు వచ్చారండి ఇక్కడికి, అనుకున్న వాళ్ళకంటే ఎక్కువ మంది వచ్చారు అన్నట్టు. అందుకే కూర్చోనికి చాలామందికి సీట్లు సరిపోకుంటే బయట నిలబడి ఉన్నారు. అంత గొప్పతనం అన్నట్టు వెస్టీజ్ది. మా వారు కూడా డ్యూటీ నుంచి ఇటే వచ్చేసారు. మా వారు ధనరాజ్ అన్న కూడా వచ్చేసారండి. ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత సార్తో కొన్ని ఫొటోసు, సెల్ఫీసు ఇంకా దిగుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే అంత గొప్ప వాళ్ళతో ఫోటోలు దిగడం కూడా చాలా గ్రేటే అనేసి అనిపిస్తుంది మాకు. ఫైవ్ ల్యాక్స్ సిక్స్ ల్యాక్స్ తీసుకునే సార్ వాళ్ళతో మేము జయక్క వాళ్ళు ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. త్రీ థర్టీ అట్లా అయిపోయింది అండి. మేము ఇంటికి వచ్చేసరికి అమ్మ మంచిగా మా కోసం టమాటా చారు ప్రిపేర్ చేసి పెట్టింది అండి. అమ్మ ఎందుకు ఇక్కడ ఉంది అంటే పిల్లలు చాలా రోజుల నుంచి ఎప్పుడు చూసినా వర్షిత్ లవిత్ ఇద్దరు కూడా తేజుగాళ్ళ ఇంటికే పోతున్నావు, మా ఇంటికి రావట్లేదు అనేసి అడిగేసరికి అమ్మ ఇంకా వచ్చి ఒక వారం రోజులు ఉంటాననేసి చెప్పింది. అందుకే వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాము అమ్మను. ఒక వారం రోజులు ఉండి వెళ్ళిపోతానని చెప్పిందండి. యాక్చువల్గా అయితే అమ్మకి ఇప్పుడు ఊర్లో కరువు పని ఉంటుంది కదా, అమ్మకి అట్లా ఇంట్లో ఉండడం కంటే పనికి వెళ్ళడం చాలా ఇష్టం. ఇంకా నేను కూడా ఉండమనేసి చెప్పానండి. ఎందుకంటే నాకు కూడా ఈ మధ్యలో డైలీ మీటింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒక టెన్ డేస్ వరకు, అందుకే ఉండమనేసి చెప్పాను. ఈ మధ్యలో వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి రీజన్ కూడా ఒక తీరుగా అదే అండి. చాలా మీటింగ్స్ ఉంటున్నాయి, మార్నింగ్ వెళ్తే మళ్ళీ నైట్ వస్తున్నాం అన్నట్టు. అందుకే వీడియోస్ కరెక్ట్ టైంకి పోస్ట్ చేయట్లేదు. మేము ఫుల్ ఆకలి మీద ఉన్నాము. వచ్చేసరికి ఇంకా అమ్మ మంచిగా వంట చేసి పెట్టింది. నేను సింపుల్గా ఆమ్లెట్ వేశాను టమాటా చారులోకి. ఇంకా కుమ్మేస్తున్నామండి అన్నం అయితే, ఎందుకంటే అంత బాగుంది టేస్ట్ అన్నట్టు, అందుకే. ఇంకా నైట్ వచ్చేసి అమ్మ లవిత్కి అన్నం తినిపించింది. ఇంకా ఇక్కడికి వస్తే లవిత్కి తేజుకి అమ్మనే అన్నం తినిపించుడు, ఆ పనంతా చూసుకుంటుంది అన్నట్టు వాళ్ళ తిండి విషయం. ఇంకా రితు ఉంటే రితుని నాకు అప్ప చెప్తారు. ఎక్కువ శాతం లవిత్కి తేజుకి అమ్మ కల్పించడం తినిపించడం అయితే ఎక్కువ చేస్తుంది. మజ్జిగేమో పల్చగా కలిపి ఇంకా వానికి వద్దు వద్దు అన్న పెడతా ఉంది అన్నట్టు. చూ తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే రోజు మార్నింగే నేను అమ్మ ఇద్దరం లేచాము. ఎందుకంటే డైలీ మార్నింగ్ మాకు మీటింగ్ ఉంటుంది అన్నట్టు ప్రోడక్ట్ గురించి, అందుకే ఎర్లీగా లేవడం అలవాటు అయిపోయింది నాకు కూడా. అమ్మతో పాటు తొందరగా లేచానండి. ఇంకా లేచిన తర్వాత ఫస్ట్ మా అమ్మకి టీ పెట్టేసి ఇస్తాను అన్నట్టు. మేము యూస్ చేస్తున్నాం కదా జెటా టీ పౌడర్, చాలా బాగుంది. అమ్మకు కూడా అదే అలవాటు చేశాను. అండ్ అమ్మకు కూడా ప్రొడక్ట్స్ వాడుతున్నారు అనేసి చాలామంది అడిగారు. అవి నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తాను, చూడండి కంపల్సరీ. ఓకేనా ఫ్రెండ్స్. పోహా చేశానండి, మళ్ళీ చాలా రోజుల తర్వాత ప్రిపేర్ చేశాను.
ఈరోజు వచ్చేసి నాకు నైట్ హోమ్ మీటింగ్ ఉంది అన్నట్టు, అందుకే కొంచెం ఇంట్లోనే కూర్చొని అమ్మతో టైం స్పెండ్ చేస్తున్నానండి. మీటింగ్స్ ఉన్నప్పుడు ఇంకా మీటింగ్స్కి వెళ్తున్నాను, మీటింగ్స్ లేనప్పుడు ఇలా అమ్మతో కలిసి టైం స్పెండ్ చేస్తున్నాను అండి. మాకు టిఫిన్లోకి ఇలా ముఖ్యంగా పోహాలోకి టీ అయితే బాగుంటుంది అండి. టీ కలర్ కూడా మంచిగా వస్తుంది జటాదే. ఇది వచ్చేసి అదే అండి, మనం ఎలా యూస్ చేస్తే అలా ఉంటుంది అన్నట్టు మంచి కలర్ అయితే ఉంటుంది. ఇంకా నేనైతే కొంచెం టీ తాక్కుంటూ పోహా తిన్నాను అండి లాస్ట్ అండ్ ఫైనల్గా. మా వారికి కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కాబట్టి కొంచెం రిలాక్సింగ్గా కూర్చున్నాము అందరం కూడా, లేకుంటే మార్నింగే ఉరుకులు పరుగులు ఇవన్నీ అవుతున్నాయి. అందుకే వీడియోస్ తీయడానికి అస్సలు టైం ఉండట్లేదు ఫ్రెండ్స్, రియల్గా చెప్తున్నాను. ఈరోజు టిఫిన్ చేసిన తర్వాతనే నేను దీపం పెట్టేశానండి. నేను అప్పుడప్పుడు టిఫిన్ చేసిన తర్వాత కూడా దీపం పెడతాను. నా విషయంలో అయితే నేను తప్పు ఉండదు అనుకుంటాను, ఎందుకంటే చాలామంది చెప్పినప్పుడు నేను విన్నాను అన్నట్టు. మనం టిఫిన్ చేసి లేకుంటే పండ్లు తిని తర్వాత టీ తాగి ఇట్లా దీపం పెడితే తప్పు ఉండదు అని నేను తెలుసుకున్నాను. అప్పుడప్పుడు నాకు వీలు కానప్పుడు ఇలా చేస్తాను అండి. ఈరోజు అన్నీ క్లీన్ చేసుకొని పని చేసుకునేసరికి కొంచెం లేట్ అయింది అన్నట్టు, ఎందుకంటే డైలీ ఇంట్లో ఉండట్లేదు కదా, ఇల్లు ఎక్కడ పడితే అట్లా వదిలేసి వెళ్తున్నాను. కానీ అమ్మ వచ్చే నుంచి కొంచెం రిలాక్సింగ్గా ఉందండి, ఎందుకంటే నేను వదిలేసి వెళ్ళినా కూడా అమ్మ సర్దుతుంది అన్నట్టు. దాదాపు నాలుగైదు రోజుల నుంచి అలానే చేస్తుంది. మళ్ళీ అమ్మ వెళ్ళిన తర్వాత నా పని నాకు ఉంటుంది కదా, అందుకే నేను కూడా ఇంకా ఏ పని కూడా ఇట్లా ఉన్నప్పుడైతే చేసుకుంటున్నాను, లేనప్పుడేమో అమ్మ చేస్తుంది అండి. ప్రతిసారి అమ్మ నా దగ్గర ఉండాలంటే వీలు కాదు కదా ఫ్రెండ్స్, కానీ ఇప్పుడైతే నాకు కొంచెం హెల్ప్ఫుల్గానే ఉంది అండి. అమ్మ ఉండడం వల్ల పెద్ద ఇబ్బంది అయితే లేదు. ఇంకా అమ్మ ఉన్న వర్షితు అన్నం తినేస్తున్నారు. లవిత్కి ఆల్రెడీ తినిపించింది. నేనేమో పోహా తిన్నాను కదా, ఆకలి అవుతుంది అనేసి నాకు అనిపించలేదు, ఆకలి అసలు కాలేదు రియల్గా చెప్పాలంటే. అందుకే నేను ఒత్తులు చేసుకుంటున్నానండి దీపం పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఈరోజు వచ్చేసి ఇంకా నేను కొన్ని కర్రీస్ ప్రిపేర్ చేశాను. మా పక్క ఆవిడ కూడా కొన్ని కర్రీస్ నాకు పంపించింది అండి. తను పెట్టిన మామిడికాయ పచ్చడి పంపించింది అన్నట్టు. ఆంధ్ర స్టైల్లో ఎలా చేస్తారు అనేది తను బాగా చేస్తుంది అండి. నేనేమో తోటకూర ఫ్రై కర్రీ చేశాను. ఇది ఊరు నుంచి తీసుకొచ్చామండి మొన్న వచ్చేటప్పుడు. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో తోటకూర చెట్టు ఉంది అండి, చిన్నాకుల తోటకూర, పెద్దాకులది ఉంది, చిన్నాకులది ఉంది. మా మామయ్య గారు తీసుకొచ్చి ఇచ్చారు. నేను మొన్న వండ ఒకసారి వండాను, ఇప్పుడు మళ్ళీ వండాను. ఎందుకంటే మా వారికి తోటకూర అంటే పిచ్చి అండి, ఎన్నిసార్లు పెట్టినా తినేస్తారన్నట్టు. మా పక్క ఏమో తోటకూర పులుసు చేసింది అండి, అనుకోకుండా చేసుకున్న రెసిపీస్. నేను తోటకూర ఫ్రై తనకిచ్చాను, తను ప్రిపేర్ చేసిన పులుసు నాకు ఇచ్చింది అండి. అందుకే నేను కొంచెం టేస్ట్ చేసి చూస్తున్నాను. తను మామిడికాయ పచ్చడి పెట్టింది, అలాగే తోటకూర పులుసు కూడా ఇచ్చింది అండి.
లవితేమో ఇందాక తింటా అన్నాడు, మళ్ళీ ఏందో తినలేదంటే ఇంకా అమ్మనే కలిపింది, తినేస్తే మళ్ళీ లవిత్ కలిపేసి ఇచ్చింది. బాగా అలవాటు చేసింది అన్నట్టు లవిత్కును తేజుకి అమ్మ ఇలా కలిపియడం తినబెట్టడం బాగా అలవాటు చేసింది. <laughs> సారీ, తప్పుగా అనుకోకండి. అట్లా చేతులు మనం ఎప్పుడు ఇట్లా నాకుతామంటే టేస్ట్గా ఉన్నప్పుడు కర్రీస్ అట్లా మన అనుకోకుండానే చేతులు లోపలికి వెళ్తూ ఉంటాయి కదా. మాకు అలవాటే అండి ఇంట్లో అమ్మకైనా నాకైనా కూడా పెరుగైనా ఇట్లా కర్రీస్ టేస్టీగా ఉన్నప్పుడు అట్లా చేస్తామన్నట్టు. దానికి ఎవరు కూడా తప్పుగా అనుకోకండి. నేను ఈ వీడియో కావాలనే ఉంచాను, ఎందుకంటే చాలామందికి ఈ అలవాటు ఉంటుంది. ఎంతమందికి ఈ అలవాటు ఉందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఈవినింగ్ వచ్చేసి కూరగాయలు తేవడానికి వెళ్ళడానికి కిందకి వచ్చేసాను. మా పక్క ఆవిడ నేను ఇద్దరం కలిసి మాకు ఇంటి దగ్గరనే ఒక తోట ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్తున్నాము. నాకు ఒక జేబు కూడా ఉంది చూసారా, అందులో డబ్బులున్న కార్డ్ పెట్టుకున్నాను, వెస్టీజ్ కార్డు ఎవరైనా కనిపిస్తే ఇవ్వడానికి.
హాయ్, టమాటా తోట, టమాటాలు లేపుకుంటున్నాం మేము. ఈ చెట్టుకు బాగున్నాయి, రెడ్గా ఉన్నాయి చూసారా, ఫ్రెష్ టమాటాలు, మందు వేయని టమాటాలు ఇంక ఇక్కడ చాలా దొరుకుతాయండి. కిలో అయితే ఇంకెక్కువ అయితే కిలో కిలో అయితే ఖచ్చితంగా కావాలి మాకు.
సో ఫ్రెండ్స్, కూరగాయలు అయితే తీసుకున్నాము సంచి నిండా. దాదాపు ఒక నాలుగు ఐదు రోజులకి సరిపడా తీసుకొచ్చుకుంటాము. ఇంకా ఎక్కువ అయితే వారం రోజులు, ఎందుకంటే ఇట్లా వారానికి ఒకసారి ఎందుకు తెచ్చుకుంటున్నాము, వారానికి ఒకసారి వారానికి రెండు సార్లు, ఎందుకంటే అప్పుడప్పుడు కూరగాయలు ఇక్కడ ఉండట్లేదు. చాలామంది మా వాడకట్టు మొత్తం దాదాపు ఇక్కడనే వస్తారు అండి. ఇక్కడ కూడా దాదాపు అన్ని కూరగాయలు దొరుకుతాయి. అంటే క్యారెట్, బీట్రూట్, ఈ క్యాలీఫ్లవర్, క్యాబేజ్ ఇట్లాంటివి తప్ప కానీ మిగతా కూరగాయలన్నీ మస్తు ఫ్రెష్గా దొరుకుతాయి అండి. మాకు ఇంటి దగ్గరలోనే ఉంటుంది, చాలా చాలా దగ్గర అండి, మాకు దూరం అయితే కాదు. ఇదంతా కూడా తోటలే అండి. ఒకటి పోయినా కొద్దీ ఒకటి అంటే పంట అయిపోయిన కొద్దీ మళ్ళీ ఒకటి కంటిన్యూగా వేస్తానే ఉంటారు అన్నట్టు. ఇదంతా అదే తోట అండి. మేమైతే త్రీ డేస్కి ఒకసారి కంపల్సరీ వెళ్తాము, లేకుంటే ఫైవ్ డేస్కి ఒకసారి, లేకుంటే వన్ వీక్. నా వీలుని బట్టి నేను వెళ్తున్నాను. మునుపు అయితే త్రీ డేస్కి ఒకసారి వెళ్దాము, ఇప్పుడు మీటింగ్స్ ఉండడం వల్ల టైం లేక ఇట్లా ఫైవ్ డేస్కి ఒకసారి వన్ వీక్కి ఒకసారి వెళ్తున్నాము అండి. వచ్చినప్పటి నుంచి వెళ్ళాలనుకున్నాను, మొన్న వీలైంది. ఇంకా ఎగ్ ప్రిపేర్ చేశాను అండి పిల్లలు అడిగితే. అండ్ నైట్ డిన్నర్లోకి ఎగ్గు టమాటా చారు వేసుకొని తిన్నారు పిల్లలు, నేను కూడా. నైట్ ఇంకా తిన్న తర్వాత వచ్చేసి మేము కొలేజాన్ తీసుకుంటున్నాము అండి. ఇది తినకముందు తీసుకోవచ్చు, తిన్న తర్వాత కూడా తీసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. తినకముందు తీసుకునే వాళ్ళము అప్పుడప్పుడు, ఇప్పుడేమో తిన్న తర్వాత తీసుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఫ్రూట్ జ్యూస్ లాగా అనిపిస్తుంది, పడుకునే ముందు తాగితే కూడా మంచిగా అనిపిస్తుంది, నిద్ర కూడా బాగా పట్టినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అమ్మకు కూడా కొంచెం కప్లో పోసాను నేను, టేస్ట్ చూద్దాము అనేసి అనిపించింది నాకు. అమ్మ కూడా చూస్తానంటే అమ్మకు కూడా పోసిచ్చాను, బాగుందంట, ఫ్రూట్ ఫ్లేవర్ ఉంది అనేసి చెప్తా ఉంది అమ్మ కూడా. ఇది ఎందుకంటే మోకాళ్ళల్లో గుజ్జు పెరగడానికి తాగుతున్నాం మా వారు నేను ఇద్దరం కూడా.